హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు ఫ్రెండ్స్.
కుమార్తెకి ప్రదానం తీసుకుని వచ్చారు.
పెళ్లి కొడుకుని చేయడం అంతా కూడా అయిపోయింది కదా.
ఆ ప్రదానం వేదిక మీదకి తీసుకుని రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
తర్వాత వచ్చేసి పెళ్లి కూతురు గారి ఇంటి దగ్గర అయితే ప్రధాన కార్యక్రమం అయితే జరుపుతామన్నమాట మేమైతేని. దానికైతే మా ఊరు నుంచి ఆ ఊరు అన్నవరం దగ్గర ఊరు అనమాట.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాగచక్రం గారు, సతీమణి గారు గమనించాలి.
ఇదైతేనే మండపం అనే ఊరు అనమాట. ఇక్కడికైతే వండి ఉంచిన పిండి వంటలు, అరటిగెలలు, కొబ్బరికాయలు, అలాగే పెళ్లి కూతురికి కావాల్సిన టాయిలెట్ సామాను, చీర, అరటిగెల అన్నీ కూడా తెస్తామన్నమాట.
మీ తరపున ఒక ఐదుగురు, వాళ్ళ తరపున ఒక ఐదుగురు పళ్ళాలు బేషన్లో తీసుకుని రావాలి కోరుతున్నాము. దైవజనులు కూడా మన మధ్యన ఉన్నారు.
ఇవన్నీ కూడాను ప్రధానానికి తీసుకొచ్చేవి అనమాట. అయితే ముందుగా ముత్తైదువులు అయిన వారందరూ కూడా ఇవన్నీ పట్టుకుని ఫస్ట్ వస్తామన్నమాట.
మోషే గారు మన మధ్యన ఉన్నారు. అవన్నీ కూడా అప్పచెప్పిన తర్వాత, కట్టబెట్టిన తర్వాత పెళ్లి కుమార్తెకి ఒక శ్రేష్టమైన శుభ మనం ముగించుకుందాం.
అయితే ఇవన్నీ తీసుకుని వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా అందరూ వస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి.
ఇది
కొండ అదిగో దగ్గర.
రండి, మాకు చురుగ్గా రండి. 10 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం మీకోసం.
వెయిట్ చేస్తున్నారంట.
అదేదో సాయా ఒకేసేస్తున్నా పచ్చంగా ఊడిపోయినా.
నాగచక్రం, మీ తరపు వారు రావాలి, ఆ దేశాన్ని పట్టుకురావాలి. మోషే గారు, మీ తరపున ఎవరైనా పాట పాడండి.
అమ్మాయి.
ఏమైనా తక్కువ వచ్చిందా? ఓకే, ఏం పర్లేదు, తక్కువ వచ్చినా మేము సరిపెట్టుకుంటాం. ఏంటి ఇది ప్రధాన శారీ తెచ్చారు. నాగచక్రం, వీడియోగ్రాఫర్ కానీ ఫోటోగ్రాఫర్ కానీ ఎవరు లేరా? ఎవరికి? రైట్, ఓకే. పెళ్లి కుమార్తెకి బట్టలు తెచ్చారు, తల్లిదండ్రులకి బట్టలు తెచ్చారు. అమ్మ, మీరు ఒక పని చేయండి, ఇక్కడ ఇవ్వాల్సిన జాకెట్లు ఇక్కడే ఉంచేయండి, కలవన్నీ ఇంట్లో పంపేద్దాం. కనపడకుండా చేసేస్తున్నారు మీరు. పైకి లేదు, మీరు పైకి లేదమ్మా, రండి, మీరు రండి, ఇలా రండి. ఈ పక్కన పెళ్లి కొడుకు తరపు వారి పక్కన ఉండండి. ఓకే. విజయ, మీరు ఎంతమంది దొరక? ఓకే, తీసుకోండి. విజయాకి ఇవ్వండి అమ్మా, ఆ విజయాకి ఇవ్వండి. చేపట్టుకోండి రా బుజ్జి, చేపట్టుకోండి. ఓకే, వీడియోగ్రాఫర్ గారు, ఫోటోగ్రాఫర్ గారు కూడా వచ్చారు. ఒక్క నిమిషం ఆగుదాం, మళ్ళీ మళ్ళీ ఈ టైం మనకు రాదు కదా. ఓకే తల్లి, మీరు అలా చూడండి.
గాజులు అన్నీ కూడా ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా ప్రధానానికి అమ్మాయికి మొత్తం అన్నీ కూడా పట్టుకెళ్తామన్నమాట మేమైతేని. ఇదిగోండి, అవన్నీ కూడా అందించేసి సూట్ కేసు అన్నీ కూడా ఫ్రెండ్స్, అన్నీ కూడా అమ్మాయికి ఇస్తే అమ్మాయి వెళ్ళి బట్టలు అన్నీ కూడా కట్టుకుని పువ్వులు గాజులు అన్నీ కూడా వేసుకుని వస్తుంది అన్నమాట ఫ్రెండ్స్.
అడుగుచున్నాను తండ్రి. అమ్మా, 5 నిమిషాల్లో కష్టపెట్టండి. జన కూడా పరమాత్మరూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ నిరుపమ బల బుద్ధి. కూర్చోండి, కూర్చోండి.
దేవుని ప్రశస్తమైనటువంటి నామానికి మహిమ కలుగుగాక. లేఖన భాగాన్ని చదివించలేదని అనుకుంటున్నారా? టైం అయిపోయింది కనుక చాలా క్లుప్తంగా ముగించాలని ఆశపడతా ఉన్నాం. ఈ సమయంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులు దాసాయి గారికి, జాన్ దాసాయి గారికి, అలాగనే అమ్మగారికి, వేదికను అలంకరించినటువంటి పెండ్లి కుమార్తె విజయశ్రీ, దేవుడు బహుగా దీవించిన గాక. అలాగనే కూడి వచ్చిన బంధువులు, స్నేహితులు.
ఈ సమయంలో
పసుపు దారంతో బంధు అయితే చేసుకొచ్చి ప్రధాన రోజు అయితే అమ్మాయి మెడలో వేసి వెళ్తామన్నమాట. అదే ముత్తైదువులు అందరూ కూడా వేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వడానికి అయితే వండుకొచ్చిన అయితే పిండి వంటలు అంటే అరిసెలు అనమాట. అరిసెలు, తర్వాత వచ్చేసి అరటిపళ్ళు, జాకెట్ ముక్క ఇవన్నీ కూడా ఇస్తారనమాట. తమలపాకు ఇవన్నీ కూడా అమ్మాయితో ఇప్పిస్తారనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా అటు ఐదుగురు, ఇటు ఐదుగురు అనమాట. అమ్మాయి తరపు ఐదుగురు, అబ్బాయి తరపు ఐదుగురు. పేరంటాల్లోకి అవి తాంబూలం ఇచ్చి మళ్ళీ బంధు అయితే
పరిచర్య చేయడమే కాకుండా కష్టపడి
ఫ్రెండ్స్ అలాగైతే ఇస్తారనమాట. మా పల్లెటూరులో అయితే ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రార్థన పెళ్ళిళ్ళు చేసుకుంటాము అయినాని ఇలాగే సాంప్రదాయాలన్నీ కూడా పాటిస్తారనమాట ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళు అయితేని ఇలాంటి చిన్న చిన్ని సంతోషాలు, ఇలాంటి చిన్ని చిన్ని పద్ధతులు అన్నీ కూడా పాటిస్తారు ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితేని. ఇదిగోండి ఇలాగే ప్రతి
పువ్వులు కానీ అక్షంతాలు కానీ రెడీగా ఉంటే అక్కడ పెట్టండి. భోజనం చేసి వచ్చిన వారందరూ పెళ్లి కూతుర్ని దీవిస్తారు. ఓకేనమ్మా? మనం అందరం దీపాలు చక్రం ఆ సీటుని తీసుకో. లేదు.
పెద్దమ్మ ఎటు తిరుగు. అందరికైతే 10 మందికి అయితే తాంబూలాలు ఇవ్వడం అయితే పూర్తయిపోతుంది ఫ్రెండ్స్. మా పల్లెటూరు పద్ధతిలో ఇలాగే జరుగుతాయి పెళ్ళిళ్ళు అయితేని. మీకు ఎలా ఈ వీడియో నచ్చిందో లేదో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ పెళ్లి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.